Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం పూజ కోసం కానీ వ్రతాల కోసం కానీ ఉపయోగించినటువంటి flowers ని మనం ఏం చేయాలి అనే దాని గురించి నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తానండి. ఇది పూజ చేసిన తర్వాత ఇది నెక్స్ట్ డే అండి. తెల్లారిన తర్వాత నేను ఈ flowers అనేటువంటివి తీసేసి ఇంకా అమ్మవారిని యథాస్థానంలో పెట్టేస్తున్నాను. సో అప్పుడు తీసినటువంటి వీడియో అండి ఇది. మనం ఎప్పుడైనా కూడా పీఠం కదిపే ముందు ఈ flowers అన్నీ తీసి డైరెక్ట్ మనం బయట పడేయకూడదండి. ఎప్పుడైనా కూడా అవి నైటు అంతా అమ్మవారి దగ్గర ఉంటాయి కాబట్టి అవి పూజను పొంది ఉంటాయి. అమ్మవారి యొక్క శక్తి అనేటువంటిది అందులో ఎంతో కొంత మనకు ఉండి ఉంటుంది కాబట్టి ఆ flowers ని మనం ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. మరి వాటిని ఏం చేయాలి అంటే, ఇప్పుడు పల్లెటూర్లలో ఉండే వాళ్ళకైతే చెట్లు అన్నీ అవైలబుల్గా ఉంటాయి కాబట్టి వాళ్ళు చెట్ల మొదట్లో పోస్తే సరిపోతుందండి, ఎవరు తొక్కని ప్లేస్లలో. మరి సిటీలో ఉండే వాళ్ళకు, అపార్ట్మెంట్లలో ఉండే వాళ్ళకు పరిస్థితి ఏమిటి అని అంటే, ఈ flowers అనేటువంటి మనం తీసుకొని మొత్తము ఇక్కడ నేను దీపం చూపిస్తున్నాను కదా, ఇంకా దీపం అనేటువంటి కొండెక్కలేదండి. సో నేను ఆ దీపాన్ని తీసి మళ్ళీ పూజ రూమ్లో పెట్టి అందులో కొంత ఆయిల్ అనేటువంటిది పోసేసి నేను ఇంకా మళ్ళీ ఆ దీపం అనేటువంటి కంటిన్యూ చేశానండి. పీ దీపం కొండక ముందు కూడా మనం దీ పీఠాన్ని కదపవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ వినాయక చవితి నవరాత్రులు అప్పుడు కానీ, అమ్మవారి నవరాత్రులు అప్పుడు కానీ మనం అక్కడ దీపం పెడతాం కదండి. సో అప్పుడు కూడా మనం అలానే కదుపుతాము. సో అలానే మీరు అనుకోండి, అందులో తప్పేమనేటువంటిది ఉండదండి. సో ఇప్పుడు మనం ఏం చేయాలి, ఆ flowers అనేటువంటి మనం తీస్తాం కదా, తీసి ఒక కవర్లో కానీ ఒక ప్లేట్లో కానీ పెట్టుకోండి. తర్వాత ఆ flowers ని మనం పూజకు ఉపయోగించినటువంటి flowers ను హాల్లో డెకరేట్ చేసుకోండి. ఇలా ఒక గాజు ప్లా పాత్ర అనేటువంటి తీసుకొని దాంట్లో నిండుగా వాటర్ అనేటువంటిది నింపుకున్న తర్వాత మనము పూజలో వాడినటువంటి ఆ flowers ని కానీ, మాలలు అయితే మీరు పెట్టుకోవచ్చండి, మీరు జడలో ధరించుకోవచ్చు. ఇంకా తర్వాత ఈ flowers ఉంటాయి కదండి, అవి ఒకవేళ వాడిపోనట్లయితే వాడిపోయినట్లయితే మనము వాటిని నిర్మాల్యం కింద పక్కకు పెట్టాలండి. ఇలా నేను మొత్తము హాల్లో పెట్టుకో నేను ఎప్పుడైనా flowers అనేటువంటి పూజకు ఉపయోగించినటువంటి flowers అనేటువంటి ఈ విధంగా హాల్లో డెకరేట్ చేసుకుంటానండి. ఇలా పెట్టడం వల్ల మన ఇంట్లో మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది. దీని గురించి కూడా నేను ఒక వీడియో చేశానండి, అది నేను ఒకసారి డిస్క్రిప్షన్లో ఉంచుతాను, చూడండి. మనకు రాగి చెంబుతో పాటు ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నట్లయితే హాల్లో చాలా మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుందండి. దీంతోపాటు నేను నిమ్మకాయను కూడా మనము హాల్లో ఏర్పాటు చేసుకోవచ్చు అని చెప్పాను కదండి, అది కూడా నేను ఒకసారి డిస్క్రిప్షన్లో ఉంచుతాను, వెళ్ళి చూడండి. ఎంత పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుందనేటువంటిది మీకు ఇది ఇంట్లో ఏర్పాటు చేసుకున్న తర్వాత మీకు అర్థమైపోతుందండి. ఇంకా మీరు ఎప్పటికప్పుడు మారుస్తూనే ఉంటారు. ఈ flowers అనేటువంటివి త్రీ డేస్ వరకు ఉంటాయండి, అసలు పాడు కావు. ఇంకా ఒకవేళ మీకు వాటర్ అనేటువంటిది ఈ ఎండాకాలంలో ఇంకిపోయినట్టు అనిపిస్తూ ఉంటూ ఉంటుంది. మీరు కావాలంటే వాటరు కొన్ని పోసుకోవచ్చు ఇంకిపోయినట్టు అనిపించినప్పుడు. త్రీ డేస్ తర్వాత మీరు మార్చుకోవచ్చు అండి. ఒక మంగళవారం శుక్రవారం తప్ప మిగతా రోజులలో మీరు మార్చుకోవచ్చు, ఎప్పుడైనా మార్చుకోవచ్చు. ఆ రోజు మాత్రం ఈ flowers అనేటువంటి తీసి మనం బయటపడేయకూడదు అండి. నేనైతే ఇలానే చేస్తాను. ఇంకా మనం డైలీ నిత్య పూజలో ఎక్కువ flowers వాడుతారు కదా కొంతమంది, అలాంటి వాళ్ళు కూడా ఇలా ఏర్పాటు చేసుకోవచ్చు అండి. ఇంకా వీటిని త్రీ డేస్ తర్వాత ఏం చేయాలనేటువంటిది నేను చెప్తానండి. వీటిని ఈ విధంగా నేను హాల్లో ఏర్పాటు చేశాను. ఇక్కడ నేను పెట్టిన నిమ్మకాయ అయితే ఎప్పటికీ ఉంటుందండి. ఒక వన్ మంత్ వరకు అది పాడవదు, అసలుకి అలానే ఉంటుంది. ఇంకా ఒక మనకు అప్పుడప్పుడు మంత్లీ ఫోర్ టై ఫోర్ డేస్ అనేటువంటి మనకు కుదరదు కదండి. సో అప్పుడు మాత్రం కంపల్సరీ చేంజ్ చేస్తాను నేను. పాడైపోతుంది కంపల్సరీ, తెలిసిపోతుంది మనకు నెగిటివ్ ఎనర్జీ ఉందా లేదా అనేటువంటిది. ఖచ్చితంగా వన్ మంత్ వస్తుంది నాకు. ఇంకా నేను పూజకు చాలా one nought eight flowers use చేశాను కదండి. సో అవన్నీ ఆ చిన్న బౌల్లో పట్టవు, గాజు బౌల్లో పట్టవు కాబట్టి ఇలా నేను ఒక బేషన్లో ఏర్పాటు చేసుకున్నాను ఈ flowers అన్నిటిని. ఇంకా మొత్తము నిండుగా నింపేస్తానండి ఫ్లవర్స్ని. చూడండి ఇట్లా నిండుగా ఉంటుంది. ఇవి కూడా ఒక టూ త్రీ డేస్ వరకు ఉంటాయండి. ఇంకా తర్వాత ఇవి మొత్తము ఏం చేస్తానంటే నేను ఇంకా ఎక్స్ట్రా మిగిలాయండి ఈ flowers అనేటువంటి నేను డైలీ వన్ ఆర్ టూ ధరిస్తానండి తలలో. అందుకోసమని కొన్ని తీసి నేను పక్కకు పెట్టుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా పూజ చేసుకున్న తర్వాత డైలీ వన్ ఆర్ టూ పెట్టుకుంటాను నేను. ఇది మాల అండి. ఇంకా ఈ మాలను ఈ ఫ్లవర్స్ను అన్నింటినీ ఒక త్రీ డేస్ తర్వాత చూపిస్తానండి నేను ఎలా ఉంటాయి అనేటువంటిది. ఈ విధంగా చేంజ్ అయిపోతాయి. తర్వాత ఈ ఫ్లవర్స్ని మొత్తం మనము హ్యాండ్తో వాటర్లో మునిగేలా చూసుకోవాలండి. నింపేసిన తర్వాత వాటర్లో డైరెక్ట్ వాటిని మనము ఇట్లా నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా ఒకసారి మనం చూసుకొని మొత్తం ముంచేసేయాలి. అప్పుడు అవి అందులో మునిగిపోయిన తర్వాత వాటర్ చూడండి ఎంత చేంజ్ అవుతాయో. ఇవి ఎన్నో పోషకాలతో కూడినటువంటి వాటర్ అండి. ఈ వాటర్ని మనం మొక్కలకు డైరెక్ట్ పోసేసుకోవచ్చు అండి. సో ప్రాబ్లం అనేటువంటిది ఏమీ ఉండదు. ఇంకా ఎంత బాగుంటుందంటే అసలు మొక్కలు కూడా చాలా బాగా ఎదుగుతాయండి. మా ఇంటి ముందు మొక్కలు చూసారు కదా ఎంత బాగా ఎంత గ్రీనరీగా ఉన్నాయో. మా ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు అంటారండి, అసలు ఏం పోస్తున్నారు, ఏం పెడుతున్నారు ఎరువు మొక్కలకి అని అంటారండి. ఏం లేదండి, మామూలుగా నేను మొక్కలకు ఇట్లా ఈ దేవుడి కోసం వాడినటువంటి వాటర్నే నేను ఉపయోగిస్తాను. ఇంకా అప్పుడప్పుడు కూరగాయలు తరిగినప్పుడు ఆ వాటరు, ఇంకా తర్వాత రైస్ కడిగినటువంటి రైస్ వాటర్ కూడా నేను పోస్తానండి. ఇదండి ఈరోజు వీడియో.